గమనం ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
ఒకటవ ప్రశ్న, మెనింజైటిస్ అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? మెనింజైటిస్ అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఏ మెదడు, బి వెన్నుపాము, సి కీళ్ళు, డి A and B. Meningitis అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఆన్సర్ డి మెదడు, వెన్నుపాముకు వచ్చే వ్యాధి అంటే మెనింజైటిస్. Answer D. రెండవ ప్రశ్న, ట్రాకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ట్రాకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఏ కళ్ళు, బి పళ్ళు, సి కీళ్ళు, డి చర్మం. ట్రాకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ట్రాకోమా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుందంటే ఆన్సర్ ఏ కళ్ళు. కంటికి వచ్చే వ్యాధి ట్రాకోమా. మూడవ ప్రశ్న, సర్క్యాలజీ అనే పదం అనేది దేన్ని అధ్యయనం చేస్తుంది? సర్క్యాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? సర్క్యాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? ఏ కండరాలు, బి నాడీ కణాలు, సి పిండము, డి ఎముకలు. సర్క్యాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? ఆన్సర్ ఏ కండరాలు. నాలుగవ ప్రశ్న, ప్లోరాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? ప్లోరాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? ఏ ఊపిరితిత్తులు, బి కాలేయం, సి మూత్రపిండాలు, డి రక్తనాళాలు. ప్లోరాలజీ అనేది దీని గురించి అధ్యయనం చేస్తుంది. ఆన్సర్ ఏ ఊపిరితిత్తులు. ఐదవ ప్రశ్న, క్రేనియాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? క్రేనియాలజీ అనేది దీని గురించి అధ్యయనం చేస్తుంది. ఏ కళ్ళు, బి కాళ్ళు, సి కీళ్ళు, డి కపాలం. క్రేనియాలజీ అనేది దేని గురించి అధ్యయనం చేస్తుంది? క్రేనియాలజీ అనేది కపాలం గురించి అధ్యయనం చేస్తుంది. ఆన్సర్ డి. క్రేనియాలజీ అధ్యయనం కపాలం గురించి. ఆన్సర్ డి. క్రేనియాలజీ అనేది అధ్యయనం కపాలం. ఆరో ప్రశ్న, పయోరియా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? పయోరియా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఏ పళ్ళు చిగుర్లు, బి కాళ్ళుకు, సి పాయువు, డి గొంతుకు. పయోరియా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? పయోరియా అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుందంటే ఆన్సర్ ఏ పళ్ళు చిగుళ్ళకు. పళ్ళ చిగుళ్ళకు వచ్చే వ్యాధి పయోరియా. Answer A.
ఏడవ ప్రశ్న, వీటిలో వైరస్ వల్ల వచ్చే వ్యాధి కానిది ఏది? వీటిలో వైరస్ వల్ల వచ్చే వ్యాధి కానిది ఏది? ఏ ఆటలమ్మ, బి తట్టు, సి కుష్టు, డి జలుబు. వీటిలో వైరస్ వల్ల వచ్చే వ్యాధి కానిది ఏది? వైరస్ వల్ల వచ్చే వ్యాధి కాదు ఏది? ఆన్సర్ సి కుష్టు. వైరస్ వల్ల వచ్చే వ్యాధులు ఏంటంటే ఆటలమ్మ, తట్టు, జలుబు, ఈ మూడు కూడా వైరస్ వల్ల వస్తున్నాయి. ఎనిమిదవ ప్రశ్న, ఇది ప్రోటోజోవా వల్ల వచ్చే వ్యాధి కాదు. ప్రోటోజోవా వల్ల వచ్చే వ్యాధి కాదు ఏది? ఏ అతి నిద్ర వ్యాధి, బి చర్మ వ్యాధి, సి అమోబియాసిస్, డి మలేరియా. ఇది ప్రోటోజోవా వల్ల వచ్చే వ్యాధి కాదు. ఏ వ్యాధి ప్రోటోజోవా వల్ల రాదు? ఆన్సర్ బి చర్మ వ్యాధి. ప్రోటోజోవా వల్ల వచ్చే వ్యాధులు ఏంటంటే అతినిద్ర, అమోబియాసిస్, మలేరియా. తొమ్మిదవ ప్రశ్న, సంవత్సరంలో పిల్లలకు వచ్చే డయేరియా కారక వైరస్ ఏది? సంవత్సరంలోపు వచ్చే పిల్లలకు వచ్చే వ్యాధి డయేరియా కారక వైరస్, డయేరియా కారకమైన వైరస్ ఏది? A beta virus, B rota virus, C clean virus, D ఏది కాదు. సంవత్సరం లోపు పిల్లలకు వచ్చే డయేరియా కారక వైరస్ ఏది? ఆన్సర్ బి రోటా వైరస్. 10వ ప్రశ్న, బోటులిజం ఫుడ్ పాయిజన్ దేనివల్ల వస్తుంది? బోటులిజం లేదా ఫుడ్ పాయిజన్ దేనివల్ల వస్తుంది? A virus, B bacteria, C protozoa, D తినే ఆహారం వల్ల. బోటులిజం అనే ఫుడ్ పాయిజన్, బోటులిజం అనే వ్యాధి లేదా ఫుడ్ పాయిజన్ వ్యాధి దేనివల్ల వస్తుంది అంటే ఆన్సర్ బి బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధి ఏంటంటే బోటులిజం లేదా ఫుడ్ పాయిజన్. Answer B.